Hey guys, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను అండ్ మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ప్రజెంట్ వచ్చేసి నేను ఒక హాల్ చేయబోతున్నాను. ఏ హాల్ అంటే IKEA హాల్ అనమాట. సో మేము రీసెంట్గా IKEAకి వెళ్ళాము. అక్కడ ఏం పర్చేస్ చేశాను, ఎలాంటి ఐటమ్స్ తీసుకున్నాను అని చెప్పేసి నేను చూపిస్తున్నాను. యాక్చువల్గా నాకైతే రేట్స్ అయితే ఏమీ గుర్తులేవండి. అంత ఎక్కువ బడ్జెట్ పెట్టి కూడా నేను తీసుకోలేదు. జస్ట్ ఇంట్లోకి యూజ్ అయ్యే ఐటమ్స్ మట్టుకి మాత్రమే తీసుకున్నాను. మనకేంటంటే IKEAకి వెళ్తే చాలా టెంప్టింగ్ చేసే ఐటమ్స్ ఎక్కువ ఉంటాయి, బట్ కంట్రోల్ చేసుకోవాలన్నమాట. సో నా ఫేవరెట్ ఐటమ్ IKEAలో ఏంటి అసలు ఇదైతే బాగుంటుంది అనిపించేది ఏంటంటే క్రీపర్ అండి. సో ఈ క్రీపర్స్ అంటే నాకు చాలా ఇష్టం IKEAలో. సో చాలా బాగుంటాయి ఇట్లా. సో ఇక్కడ నేనేమనుకుంటున్నా అంటే, సో ఇవన్నీ ఆర్గనైజ్ చేసిన తర్వాత కూడా నేను చూపిస్తాను మీకు ఎలా చేశాను అనేది. ఇట్లా వస్తుంది అనమాట. యాక్చువల్గా ఇది నాకు ఇక్కడ ఏంటంటే వీళ్ళు వీళ్ళ లాంగ్వేజ్లో ఇస్తారండి, మనకేమో ఈ లాంగ్వేజ్ అర్థం కాదు. బట్ ఇక్కడ రేట్ కూడా ఏమి ఇవ్వలేదు. మీరు చూస్తే ఎంత పడింది అనేది ఇంకా బిల్లో చూసి ఒక్కొక్కటి చెప్పాలి. ఇప్పుడు అంత ఓపిక లేదు, వీడియో లెంది అవుతుంది. సో ఇట్లాంటి క్రీపర్స్ వచ్చేసి నేను 2 తీసుకున్నాను. నాకు తెలిసి ఇవి నాకు 249 పడినట్టు అనిపించింది నాకైతే. 249 అరౌండ్ 300 అంతే పడ్డాయి అనమాట. సో ఇట్లా రెండు తీసుకున్నాను. ఇవి ఎక్కడ ఆర్గనైజ్ చేస్తాను అనేది నేను చూపిస్తాను అనమాట. సో ఇది బాగుంది కదా. సో ఈ రెండు క్రీపర్స్ ఇట్లా తీసుకున్నాను అనమాట. ఇట్లా హ్యాంగ్ అవుతుంటే నాకు చాలా ఇష్టం. యాక్చువల్గా ఆర్టిఫిషియల్ తీసుకోవచ్చు కదా అనుకోవచ్చు, బట్ మనకు మెయింటెనెన్స్ అనేది కష్టం కదా కొంచెం. సో అందుకోసం అని చెప్పేసి ఇట్లా ఆర్టిఫిషియల్ తీసుకున్నాను. అండ్ కొన్ని న్యాచురల్ ప్లాంట్స్ కూడా తీసుకున్నాను. లిటరల్లీ అసలు I love them. చూసారు కదా, ఇదన్నమాట. ఇది వచ్చేసి రియల్ ప్లాంట్ అండి. సో ఇది అరౌండ్ నాకు 129 రూపీస్ పడింది. సో చాలా బాగుంది కదా. అండ్ ఇంకొకటి ఈ కలర్, నెక్స్ట్ ఈ 2 కలర్స్ తీసుకున్నాను. ఇవి 2 పేర్స్, ఇవి 2 పేర్స్, సారీ ఇది 1 పేర్, ఇది 1 పేర్ తీసుకున్నాను అనమాట. అంటే ఇవి 2 తీసుకున్నాను అండ్ ఇవి 2 తీసుకున్నాను. ఇందులో నుండి ఆల్రెడీ ఒకటి దేవుడికి పెట్టేశాను అనమాట. సో ఇప్పుడు మా ఆయన చూపిస్తాడు, నాకు పట్టుకోవడానికి వీలు లేదు ఇక్కడ. చూసారు కదా. సో ఇలా అనమాట. ఇలా 4 తీసుకున్నాను. కొంచెం పైకి పెట్టు. సో ఇలా 4 తీసుకున్నాను అనమాట. సో ఇవి ప్లాంటింగ్ చేయాలా అంటే మట్టి తీసుకొచ్చుకోవాలా. యాక్చువల్గా వీటికి పాట్స్ కూడా తీసుకున్నానండి.
సో ఇవన్నమాట. ఇది ఒక్కొక్కటి ఇందులో మంచిగా మట్టి వేస్తాను. ఇది కూడా నాకు ఎంత పడిందంటే బిలో 150 పడింది ఇది ఒక్కటి. సో ఇది ఒకటి 150 పడింది అనమాట. ఇందులో మట్టి చూసారు కదా, 1 పాయింట్. యాక్చువల్గా ఇది మరి వాటర్ కోసమో దేనికోసమో నాకైతే తెలియదు, కానీ నేనైతే ఇందులో మట్టి వేసి ఈ ప్లాంట్ ఇట్లా గ్రో చేద్దామని చూస్తున్నాను. సో ఏంటంటే అప్పుడు మట్టి ఎక్కువ ఉంటేనే కదా మనకి ఇందులో ఎక్కువ వచ్చేవి ఫ్లవర్స్. సో అందుకోసం అని చెప్పేసి ఇట్లాంటివి సెట్ ఆఫ్ 4 తీసుకున్నాను. సో ఇదనమాట. అండ్ నెక్స్ట్ సెంటెడ్ క్యాండిల్స్ తీసుకున్నానండి. ఇది వచ్చేసి గ్రీన్ యాపిల్ ఫ్లేవర్, చాలా బాగుంది, ఫ్లేవర్ మాత్రం చాలా బాగుంది. ఇది నాకు 79 రూపీస్ ఎంతో పడింది. సో 12 అవర్స్ మనం కంటిన్యూగా వెలిగిస్తే 12 అవర్స్ ఉంటుందంట. సో ఎప్పుడైనా అప్పుడప్పుడు ఎవరైనా ఇంటికి గెస్ట్లు వస్తుంటే మనం వెలిగించుకుంటే ఇల్లు మంచిగా కనిపిస్తుంది కదా, స్మెల్ అరోమా బాగుంటుంది కదా అని చెప్పేసి తీసుకున్నాను. సో ఇది. నెక్స్ట్ ఈ బౌల్స్ ఇంకా IKEA లో తెలుసు కదండి, చాలా ఫేమస్ ఈ బౌల్స్. నెక్స్ట్ ఇందులో దీనికి ప్లేట్స్ కూడా తీసుకున్నాను. సో ఈ ప్లేట్స్, ఈ బౌల్స్, ఈ బౌల్స్ దేనికి యూజ్ చేశాను అనేది నెక్స్ట్లో మీకు సర్ప్రైజ్ వీడియో అనమాట. నేను ఒకటి తీసుకోబోతున్నాను. సో దానికోసం అని చెప్పేసి ముందుగానే అన్నీ తీసుకొచ్చాను. సో ఆ సర్ప్రైజ్ ఏంటి అనేది మీకు తెలిస్తే కామెంట్ చేయండి, ఏం తీసుకుంటున్నాను అని చెప్పేసి. సో దానికోసమని ఎస్పెషల్లీ తీసుకున్నాను అనమాట. సో ఇది. అండ్ నెక్స్ట్ ఇందాక క్రీపర్స్ చూపించాను కదా మీకు, క్రీపర్స్ అదే ఇవి చూపించాను కదా, అవి పెట్టనీకి అని చెప్పేసి ఇట్లాంటి ఇవి పార్ట్స్ తీసుకున్నాను. సో ఈ క్రీపర్ ఉంది కదండి, ఇది ఇలా బ్లాక్ది కనిపించకుండా ఇందులో పెట్టేస్తే మనకి మంచిగా లుక్ వైజ్ బాగుంటుంది. దట్టు చూడనీకి కూడా మనకి అంటే పెట్టడానికి కూడా కొంచెం కంఫర్ట్గా ఉంటుంది, గాలి వచ్చినా ఏదొచ్చినా పడకుండా ఇట్లా ఉంటుంది అనమాట. సో దీనికోసమని ఇది తీసుకున్నాను. ఇట్లాంటి 2 తీసుకున్నాను, ఇవి కూడా సేమ్ 2 తీసుకున్నాను, ఎందుకంటే క్రీపర్స్ 2 తీసుకున్నాను కదా అది. నెక్స్ట్ వచ్చేసి ఈ టవల్స్ తీసుకున్నానండి, కిచెన్ టవల్స్ యూజ్ చేద్దామని చెప్పేసి ఇవి తీసుకున్నాను. అండ్ కిచెన్ ఇది బ్రష్ అండి. బ్రష్ ఏంటంటే మనకి వాష్ బేసిన్స్ అవి క్లీన్ చేసుకోనీకి అని చెప్పేసి తీసుకున్నాను. అండ్ ఇంకొకటి కూడా తీసుకున్నాను, ఇది కూడా తీసుకున్నాను. ఏంటంటే ఇందులో మనం లోపల లిక్విడ్, ఇది క్యాప్ ఓపెన్ చేస్తే ఇది టైట్గా ఉంది, ఇది ఫిక్స్ చేసి ఉంది ప్లాస్టర్. ఓకే తీస్తాను. చూసారు కదా, ఇది ఇందులో మనం చాలా టైట్గా ఉంది నిజంగా. సో చూసారు కదా, ఇందులో మనం లిక్విడ్ వేసేసి మనం ఇది ఇలా ఇలా రబ్ చేస్తూ ఉంటే మనకి ఈజీ క్లీనింగ్ ఉంటుంది అనమాట. సో ఇది ఒక బ్రష్ అయితే తీసుకున్నాను, దేనికైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి. మనకి కిచెన్ ప్లాట్ఫామ్ కింద మరకలు అవుతుంటే స్క్రబ్బర్తో చేస్తున్నాం కదా, సో దానికన్నా ఇది బెటర్ అని చెప్పేసి తీసుకొచ్చుకున్నాను. సో ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా ఆయన మనం కిచెన్ క్లాత్స్ యూజ్ చేసాం కదండి వేడివి పట్టడానికి, అదే మనం మసి బట్టలు అంటాం కదా, సో వాటి కోసమని స్పెషల్గా ఉండాలని తీసుకున్నాడు. సో నవ్వుతున్నాడు వీడియో వెనకాల ఉండి, నువ్వే తీసుకోలేదా? సో అదనమాట. ఇవి అతను తీసుకున్నాడు. ఇవి ఎంత సెట్ ఆఫ్ 4 అనుకుంటా నాకు తెలిసి ఇవి. సో ఇవి కూడా తీసుకున్నాము కిచెన్ టవల్స్. నెక్స్ట్ ఇంకోటి చాపింగ్ బోర్డ్ తీసుకున్నానండి, చిన్నది తీసుకున్నాను. యాక్చువల్గా వుడ్ చూసాను, బట్ వుడ్ది వచ్చేసి నాకు 559 రూపీస్ చూపించింది. సో మనకు అంత బడ్జెట్ మనకు అవసరమా అని చెప్పేసి చిన్నగా క్యూట్గా 69 రూపీస్తో తీసుకున్నాను అనమాట. సో ఇది సరిపోద్దండి మనకి, అంత ఎక్కువగా ఏం కట్ చేయం కదా. సో జస్ట్ కొంచెం కొంచెం ఆనియన్స్ అట్లాంటివి కట్ చేయనికి కదా, కూరగాయలు కట్ చేసుకొని సరిపోద్ది లేదా అని చెప్పేసి చిన్నది తీసుకున్నాను. ఇది 69 రూపీస్ పడింది నాకు. సో నెక్స్ట్ అంతే, ఈ బ్యాగ్ ఖాళీ. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ఏంటంటే షూదండి. మా ఆయన ఎప్పుడు నేను వీడియో చేస్తున్నా ఏదో ఒక సౌండ్ చేస్తూనే ఉంటాడు. సో ఇది వచ్చేసి షూ పెట్టుకోనిక అని చెప్పేసి తీసుకున్నాను. యాక్చువల్గా స్పోర్ట్స్ షూ ఉన్నాయి మా ఆయనవి, అంటే అప్పుడప్పుడు వాడుతూ ఉంటాడు అనమాట, ఎప్పుడో ఒకప్పుడు వాడుతూ ఉంటాడు. నిజం చెప్తున్నానండి, అప్పుడప్పుడు వాడుతుంటాడు కాబట్టి అవి మొత్తం దుమ్ము పట్టిపోతున్నాయి, అందుకోసమే ఇందులో పెట్టని అని చెప్పేసి ఇవి రెండు తీసుకున్నాను. ఇది కూడా సెట్ ఆఫ్ 2 తీసుకున్నాను. సో ఇదనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ బాక్స్లు అండి. ఇక్కడే ఉన్నాడు మా ఆయన, హెల్ప్ మాత్రం చేయడండి. చూసారు కదా, ఈ బాక్స్ తీసుకున్నాను. ఈ బాక్స్ ఎందుకంటే ఫ్రిడ్జ్ ఉంది కదా, ఫ్రిడ్జ్లో మాకు ఆల్రెడీ కొన్ని బౌల్స్ ఉన్నాయి, బట్ ఏంటంటే అందులో టమాటాలు అవి పట్టట్లేదు అనమాట. 1 kg పెడుతుంటే అవి ఎక్కువగా ప్రెస్ అయిపోయి తొందరగా పాడైపోతున్నాయి అనమాట. అందుకోసం అని చెప్పేసి ఈ బౌల్స్ తీసుకున్నాను. ఇవి ఎంత పడ్డాయి శ్యామ్? 150 ఒక బాక్స్?
200 అనుకుంటా.
200. యాక్చువల్గా ఆన్లైన్లో తక్కువ రేట్కి వస్తాయండి, బట్ మనకు సైజు తెలియదు కదా, సో అందుకోసం అని చెప్పేసి ఇది తీసుకున్నాను. ఇది వచ్చేసి 1.5 అని ఇచ్చారు మనకి. సో నాకు తెలిసి కేజీ టమాటాలు ఈజీగా పడతాయి ఇందులో. సో వంకాయలు, ఆ వంకాయలు కూడా ఆ చిన్న దాంట్లో పెట్టేసరికి ఆ తొడిమెలు ఉంటాయి కదా, పైకి ఇలా నెట్టేసి పెట్టే లోపు అవి మొత్తం పాడైపోతున్నాయి అనమాట. వన్ డేలోనే మనం ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా పాడైపోతున్నాయి. దానికోసమని ఇవి 6 బౌల్స్ తీసుకున్నాను. లైక్ ఏదైనా వెజిటేబుల్స్ తెచ్చుకున్నా యూజ్ అవుతుందని. మనం చాలా లేడీస్ అంటే చాలా ఆలోచిస్తాం కదా. సో గ్లాస్ ఐటమ్స్ ఇందులో పెట్టి తీసుకొచ్చాను అనమాట. ఇందాక మీకు సౌండ్ వచ్చింది కదా తీసేటప్పుడు. సో ఇందులో ఇవి తీసుకొచ్చాను. ఇవి కాఫీ మగ్స్ కాదండి, మీరు ఇంత కాఫీ తాగుతారా అని అనుకోకండి. ఇవి దేనికి యూజ్ చేస్తాను అనేది ఫర్దర్ వీడియోలో పెట్టి చెప్తాను. సో ఇవి తీసుకున్నాం అనమాట. సో ఎందుకంటే నేను మా ఆయన కాబట్టి ఇద్దరి కోసం అని చెప్పేసి తీసుకొచ్చాను. అండ్ ఇంకా దేనికో అని కూడా అనుకోకండి, జస్ట్ ఇది దేనికి యూజ్ చేస్తాను అనేది నేను ఖచ్చితంగా ఫర్దర్ వీడియోలో చెప్తాను. ఇవి వేటి కోసం తీసుకున్నాను అని చెప్పేసి. ఇవి కాఫీ కోసం దేనికోసమో కాదు, చెప్తాను ఇది ఏంటో. సో నెక్స్ట్ ఇదనమాట. అండ్ నెక్స్ట్ ఈ స్ప్రే బాటిల్ తీసుకున్నాను, వాటర్ స్ప్రే. ఇది నిజంగా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది 49 రూపీస్. నేను 2 తీసుకున్నాను, ఆల్రెడీ ఒకటి యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ ప్లాంట్స్ ఉన్నాయి కదా, మనము యాక్చువల్గా మనం ఈ రూట్స్లో వాటర్ పోస్తాం, కానీ ఈ పైన లీవ్స్కి దీనికి పోయాము. సో ఇవన్నీ డస్ట్ పట్టిపోతాయి కదా. సో ఇదైతే మంచిగా ఇట్లా స్ప్రే చేస్తుంటే, ఇది యాక్చువల్గా నిన్న తీసుకొచ్చాను నేను ఆఫ్టర్నూన్ అట్లా. సో అప్పటి నుండి ఇప్పటి వరకు వాడిపోకుండా ఫ్రెష్గా ఉంది. అంటే నైట్ ఇంట్లోకి తీసుకురాగానే స్ప్రే చేసి పెట్టామన్నమాట. సో అట్లా ఫ్రెష్గా ఉంది, చూసారు కదా. ఇట్లా స్ప్రే చేస్తుంటే ఈ లీవ్స్ వెట్ అవుతాయి, ప్లస్ ఇందులో ఉన్న మట్టి కూడా మంచిగా ఉంటుంది. సో అందుకోసమనే ఇవి స్ప్రే బాటిల్స్ 2 తీసుకున్నాను. మనకి ఇక్కడ హ్యాండిల్ చేయడానికి కూడా ఈజీగా ఉందన్నమాట. ఇంకా చాలా ఉన్నాయి కానీ అన్ని 2 లీటర్స్ అంత అవసరం లేదు, మనకు బకెట్ మగ్గు సరిపోద్ది బయట ప్లాంట్స్కి చేయనికి. సో ఇవి ఇండోర్ ప్లాంట్స్కి, అంటే ఈ 4 ప్లాంట్స్కి ఇవి. బయట కూడా మనీ ప్లాంట్స్ ఉన్నాయి కదా, అవి కూడా చాలా డస్ట్ పడుతున్నాయి అనమాట. సో వాటిపైన కూడా ఇలా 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 స్ప్రే చేయాలన్నమాట. సో అది. నెక్స్ట్ ఇంకేంటి, సో నెక్స్ట్ ఇంకొక కాఫీ మగ్స్ ఇది వచ్చేసి కాఫీ మగ్గే అండి. కాఫీ మగ్గే ఇది వచ్చేసి బాగుంది కదా. యాక్చువల్గా ఈ మధ్య బిగ్ బాస్లో యూజ్ చేస్తున్నారు, సేమ్ యాజ్ it is అదే అక్కడ ఉంది. బిగ్ బాస్లో ఎవరైతే టీ కప్స్ యూజ్ చేస్తున్నారో అది ఉంది. సో దానికోసమని ఇంత టీ తాగరండి ఎవరు, జస్ట్ కప్స్ యూజ్ చేస్తాం అంతే. ఇలా మంచిగా సిప్ చేస్తూ తాగొచ్చు అనమాట. నాకు ఈ కలర్ చాలా బాగా నచ్చింది, అందుకోసం ఈ కలర్ తీసుకున్నాను. సో ఇవి కూడా 2 తీసుకున్నాను.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి సోఫా క్లీన్ చేయనీకండి. ఇట్లా ఇట్లా క్లీన్ చేయాలి, ఇక్కడ డస్ట్ పడుతుంది కదా, సో ఇట్లా క్లీన్ చేయనీక ఎప్పుడైనా మనం కూర్చున్నప్పుడు దుమ్ము పడితే ఇట్లా ఇట్లా అంటే మంచిగా క్లీన్ అయిపోతుంది. అండ్ మన డ్రెస్ పైన కూడా ఏదైనా ఇట్లా ఉంటే ఇట్లా అంటే క్లీన్ అయిపోతుంది. సో ఇది తీసుకున్నాను ఒకటి, అంతే. ఇంకేం తీసుకున్నాను? సో ఇంకొక చెప్పాను కదా ఇవి 6 తీసుకున్నానని, ఇవి గ్లాసు పగలకుండా ఉండాలని. అండ్ నెక్స్ట్ నాకు యాక్చువల్గా ఒక పిచ్ ఉందండి. సో ఈ క్రీపర్స్ ఇవే కాకుండా ఇంకొక పిచ్ ఏంటంటే కాఫీ మగ్స్ కలెక్షన్. సో చాలా ఇష్టం అనమాట కాఫీ మగ్స్ అంటే. ఇందులో ఎంతవరకు తాగుతామో లేదో నాకు తెలియదు కానీ, సో ఈ కలర్ యాక్చువల్గా మీకు పింక్ కనిపిస్తుంది, బట్ ఇది like pink and peach and purple mix అయిన కలర్. ఇది లైవ్లో చూస్తే అలాగ అనిపిస్తుంది అనమాట. సో అది నెక్స్ట్ మోస్ట్ యాక్చువల్గా ఇవన్నీ మాకు చాలా లో బడ్జెట్లోనే పడ్డాయి. సో నెక్స్ట్ మాకు ఎక్కువ ఇవన్నీ తక్కువ బడ్జెట్లోనే వచ్చాయి. నెక్స్ట్ ఒకటి ఎక్కువ రేట్ అంటే 999 పడింది, ఇది ఇంత రేట్ పడింది అనమాట. ఇది దేనికి యూజ్ చేస్తానని చెప్పేసి కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఇదనమాట. నాకు తెలిసి ఇది చూసి చాలామంది గెస్ చేస్తారు ఏంటి దేనికి యూజ్ చేస్తానని. సో అది ఇదనమాట. అది ఇదే దానికి ఒక్కదానికి ఎక్కువ పడ్డాయండి అంతే, మిగిలిన వాటికి అన్నిటికీ బిలో 300 అట్లా పడేటట్టే చూసుకున్నాము. ఇంకేమన్నా మిస్ అయ్యాయా శ్యామ్? సో ఇదన్నమాట బ్యాగ్. ఈ బ్యాగ్ జోక్ చెప్పాలా? నేను చెప్తూనే ఉన్నాను కార్ వరకు ఎట్లాగో ఆ ట్రాలీ వస్తుంది కదా, ఒక బ్యాగ్ సరిపోద్ది అంటే మా ఆయన బ్యాగ్స్ బాగున్నాయని 3 తీసుకున్నాడు. యాక్చువల్గా IKEA బ్యాగ్స్ చాలా పెద్దగా ఉంటాయి ఇవి. సో మా ఆయన ఏం చేశాడంటే ఇంత సామాన్కి 3 బ్యాగ్స్ తీసుకున్నాడు. రేట్ చెప్పేసరికి వద్దని చెప్పేసి ఒకటి తీసుకున్నాడు. రేట్ వచ్చేసి ఒకటి 79 రూపీస్ అండి. నేను ఆల్రెడీ చెప్తూనే ఉన్నా వద్దు, కార్లో డిక్కీలో పెట్టేసుకుందాము, ఏవైతే పగిలిపోయే ఐటమ్స్ అట్లాంటివి ఉన్నాయో అవి బ్యాక్ సీట్లో పెట్టుకుందామని చెప్పేసి ఒకటే బ్యాగ్ తీసుకో అని చెప్పాను. సో 79 అనగానే వెనక్కి చూడకుండా 2 పక్కన పెట్టేసి ఓన్లీ ఒక బ్యాగ్ తీసుకొని వచ్చాడనమాట. సో ఇది అండి మా IKEA hall. Next ఈ ప్లాంట్స్ ఎలా పెడతాను, ఈ క్రీపర్స్ ఎలా పెడతాను అనేది నేను ఫర్దర్ వీడియోలో మీకు చూపిస్తాను. సో ఇదండి వీడియో IKEA hall ఇది. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మెయిన్గా సబ్స్క్రైబ్ చేయండి అండి. సో మనం 2000కి దగ్గరలో ఉన్నాము. సో తొందరగా సబ్స్క్రైబ్ చేస్తే మనం 2000 సబ్స్క్రైబర్స్ అయిపోతారనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.